కన్యా రాశి వారికి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఈ స్త్రీ కారణంగా మీకు జరిగేది తెలిస్తే షాక్ అవుతారండి. ఎందుకంటే ఈ స్త్రీ కారణంగా మీకు జరగబోయేది తెలిస్తేనే మీరు ఏంటంటే కనుక ఆశ్చర్యపోతారనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మీకు ఈ మూడు రోజులు కూడా దైవానుగ్రహం ఏంటంటే కనుక ఎక్కువగా మీ పైన ఉంటుందన్నమాట. అలానే ఈ మూడు రోజులు కూడా అండి మీరు పట్టిందల్లా బంగారంలాగా మారబోతుంది. నాలుగు పెద్ద శుభవార్తలు ఖచ్చితంగా వినబోతున్నారనమాట. ఇప్పటి వరకు మీరు ఏంటంటే కనుక ఎన్నో కష్టాలు బాధలు పడి ఏంటంటే కనుక లైఫ్లో అంటే మీరు చాలా సమస్యల్ని ఎదుర్కొని గట్టిగా నిలబడ్డారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ వచ్చారు. మీరేంటంటే కనుక చక్కగా అండి మీకు మీరే ధైర్యం చెప్పుకొని ముందుకు నడిచారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ చుట్టూ ఎవ్వరూ అంటే లేనప్పుడు ఈ వీడియో చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. అలా చేస్తే కూడా మీకు అర్థం కాదనమాట. వీడియోని చివరి వరకు చూడండి. అలా చూస్తేనే మీకు ఏంటంటే కనుక చక్కగా అర్థమైపోతుంది అనమాట. కన్యా రాశి వారిలో ఏంటంటే కనుక ఉండే గుణాలండి చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు చాలా అందంగా ఉంటారు, చాలా మంచి మనస్సుని కలిగి ఉంటారనమాట. అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు. అబద్ధాలు అస్సలు కూడా ఏంటంటే కనుక మాట్లాడరండి. వీరు ఎక్కువగా ఏంటంటే కనుక ఎంజాయ్ అంటే ఎంజాయ్మెంట్ని కోరుకుంటూ ఉంటారు, ఎంజాయ్మెంట్ని ఇష్టపడుతూ ఉంటారు. కానీ వీరి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే కనుక కష్టాలు పడుతూనే ఉంటారు, కష్టాలు పడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు, ఏ పని చేసినా ఎన్నో అంటే నష్టాలను కూడా ఎదుర్కొన్నారనమాట. అయినా వీరికి మంచి జీవితం ఉంటుందన్నమాట అండి. కన్యారాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి ఈ మూడు రోజులు కూడా అండి గ్రహాల మార్పుల వల్ల ఏంటంటే గనక వీరికి ఎక్కువగా అండి మంచి జరుగుతుందన్నమాట. దీనివల్ల ఏంటంటే గనక మీకు అదృష్టం కూడా పడుతుందని చెప్పొచ్చు. గ్రహాలు అనుకూలిస్తున్న స్థితిగతులు బాగున్నాయి కాబట్టి మీరు ఏ ఏ పని చేసినా కానీ మంచి లాభాలు కలుగుతాయని మనకు ఇలా మీ రాశిని బట్టి చెప్పబడుతుందన్నమాట. కన్యా రాశి వారికి ఏంటంటే కనుక రండి మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. జీవితంలో కొన్ని మార్గాలను అంటే మీరు ఎంచుకుంటారు, మంచి మార్గాలను ఎంచుకుంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుకనండి మంచిగా ఆలోచిస్తారు, మంచి పనులు చేస్తారు, ముందుకు వెళతారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అవినీతిగా ఉండటం, అన్యాయంగా ఉండటం, న్యాయబద్ధంగా ఉండటం వీరైతే చెయ్యరండి. ఎప్పుడు కూడా నిజాయితీగా ఉండాలని కోరుకుంటారు. నిజాయితీగానే ఏంటంటే కనుక లైఫ్లో ముందుకు వెళ్ళాలని వీరేంటంటే కనుక భావిస్తూ ఉంటారు. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి, మంచి శుభవార్తలు వింటారు. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ కూడా ఏంటంటే కనుక సంతోషంగా ఉంటారు. కన్యారాశి వారి జాలిగుణం అంటే ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ ఉంటారు. నానుకున్న వాళ్ళ కోసం ఏంటంటే కనుక ఏదైనా చేస్తూ ఉంటారండి. వారికి ఏ సమస్య వచ్చినా వీరేంటంటే కనుక తోడుగా ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వీరు ఎవ్వరికి ఏంటంటే కనుక మోసం చెయ్యరు. కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా మంచి భవిష్యత్ అనేది వీరికి ఉంటుందన్నమాట. ఈ మూడు రోజుల్లో మీకు ఏంటంటే కనుక కాలం బాగా కలిసి వస్తుంది. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుంది. జీవితంలో మనశ్శాంతి అనేది మీకు కలుగుతుందని చెప్పొచ్చు. కన్యారాశి ఏంటంటే కనుకనండి ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు, మొత్తం అంటే తొమ్మిది పాదాలు కన్యారాశి కన్యారాశి వారికి చెందుతాయన్నమాట. వీరికి కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు ఉంటాయి. జీవితంలో కొత్త పనులు ప్రారంభించాలి అనుకుంటారు, అవి తప్పకుండా ప్రారంభిస్తారు. మీరు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ జీవితం చాలా చక్కగా ఉంటుంది. విద్యార్థులకు ఏంటంటే కనుకనండి మంచి భవిష్యత్తు ఉంటుందన్నమాట. విద్యార్థులకు చాలా చక్కగా అంటే ఉండబోతుంది, వాళ్ళ కళ నెరవేరబోతుంది, మంచి స్థాయికి అంటే చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఏంటంటే కనుకనండి చాలా చక్కగా కలిసి వస్తుంది, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి, వ్యాపారం బాగా నడుస్తుంది, ఎక్కువగా డబ్బు సంపాదిస్తారు, ఉద్యోగాలకు జీతాలు పెరుగుతాయి, మంచి ప్రమోషన్స్లు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఏంటంటే కనుక త్వరలోనే ఉద్యోగ లాభం కలుగుతుంది. ఉద్యోగం ఏంటంటే కనుక వచ్చే అవకాశం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుందని చెప్పొచ్చు. కన్యారాశి వారు ఎంత మంచివారో ఆ భగవంతుడు అంత మంచి అంటే మనసును కూడా ఇచ్చాడని చెప్పొచ్చండి. ఇక కన్యారాశి వారి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయండి. ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. జీవితంలో ఎన్నో కష్టాలను, బాధలను తట్టుకొని ఎన్నో అవమానాలు కూడా అంటే పడ్డారండి. అన్ని అవమానాలు, బాధలన్నీ కూడా మర్చిపోయి ఏంటంటే కనుక వీరు అంటే ఎవరిని మోసం చేయకుండా కష్టపడుతూ లైఫ్లో ఎదుగుతూ వచ్చారు. అలానే ఇప్పుడు కూడా ఎదుగుతున్నారని చెప్పొచ్చు. కష్టాల్లో ఉన్నప్పుడు ఒకలాగా, కష్టాల్లో లేనప్పుడు ఒకలాగా కాదండి, ఎప్పుడు ఒకేలాగా ఉంటారనమాట. కష్టాల్లో ఉన్నప్పుడు ఏంటంటే కనుక ఎవరైనా బాధల్లో ఉండండి ఆదుకునే తత్వం వీరికి ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఒక అంటే దైవశక్తి అండి ఎప్పుడు కూడా మీకు తోడుగా ఉంటుంది. దేవుడు ఎప్పుడు కూడా వెనుకుండి మిమ్మల్ని ముందు నడిపిస్తూ ఉంటాడు. దేవుడి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీకు కూడా ఏంటంటే కనుక దైవ అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది కదండి. కాబట్టి దేవుణ్ణి ఎక్కువగా పూజించడం, ఆరాధించడం చేస్తారు. కాబట్టి మీ పైన ఎప్పుడు కూడా మంచి అంటే దై దైవానుగ్రహం ఉంటుందన్నమాట. అలానే కాకుండా సాక్షాత్తు ఆ పరమశివుడు ఏంటంటే కనుక ఈ మూడు రోజుల్లో మీకు అనుగ్రహాన్ని ఇస్తున్నాడనమాట పుష్కలంగా. దీని వలన మీ జీవితంలో ఉన్న కొన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకు వీలైతే ఈ మూడు రోజుల్లో శివుడి గుడికి వెళ్ళండి, శివుణ్ణి దర్శించుకోండి. లేకపోతే ఒక సోమవారం రోజు మీ ఇంట్లో శివుడికి పూజ చేసుకోండి. దానివల్ల శివానుగ్రహం పూర్తిగా లభిస్తుంది. అఖండ అదృష్టం అనేది వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అనుకున్న కోరికలు అంటే అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మీకున్న అప్పుల బాధలన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయన్నమాట. మంచి శుభవార్తలు వింటారు. ఏ పని చేసినా అందులో విజయం అనేది ఉంటుందన్నమాట. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు ఆ శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయని చెప్పొచ్చు. అలానే కాకుండా శివుడి అనుగ్రహం వల్ల మీకు మంచి జరుగుతుంది, ఎదుగుదల కూడా బాగుంటుందన్నమాట. అలానే కాకుండా ఇక్కడ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంది కాబట్టి డబ్బుకు ముఖ్యంగా ఏంటంటే కనుక సమస్య అనేది రాదండి. దీని వలన మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరనమాట. అంటే దైవానుగ్రహం ఉంది కాబట్టి ఎవరు మిమ్మల్ని తాకలేరని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక బంధువర్గంతో ఏంటంటే కనుక దగ్గర అవుతారండి. అంటే మిమ్మల్ని దూరం పెట్టిన బంధువర్గం కూడా ఇప్పుడు మీతో కలవాలని అనుకుంటున్నారు. మీతో ఏంటంటే కనుక కలిసి ప్రయాణం చేయాలనుకుంటున్నారు. అలానే కాకుండా మీకు ఎవరూ లేరని ఎప్పుడు బాధపడకండి. శివుడు ఉన్నాడు, మర్చిపోకండి. ఎవరైతే మీకు హాని కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నారో అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఖచ్చితంగా హాని కలుగుతుంది. కాబట్టి మీ జీవితంలో మీరు ఏం జరిగినా అంత మీ మంచికే అనుకోండి. కన్యారాశి వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దాన్ని ఏంటంటే కనుక ఆవేశపడుతూ ఉంటారు. ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక కొంచెం ఆవేశాన్ని తగ్గించుకోండి. దానివల్ల మీకే అంటే మంచి జరుగుతుంది. ఒకవేళ ఆవేశాన్ని పెంచుకుంటే నష్టం చేకూరుతుందండి. ఈ మూడు రోజుల్లో ఆవేశాన్ని పక్కన పెట్టి కన్యారాశి వారండి ఈ మూడు రోజులు ఏంటంటే కనుక కొన్ని అంటే ప్రయాణాలు చేయటం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కన్యారాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి పెళ్లి త్వరలోనే జరుగుతుంది. రెండు శుభవార్తలు ఖచ్చితంగా నెరవేరుతాయి. కన్యారాశి వారికి అంటే కుటుంబం అంటే చాలా ఇష్టం ఉంటుందండి. చాలా వరకు కూడా కుటుంబం కోసం వీరు ఏదైనా చేస్తారనమాట. కన్యారాశి వారికి సంతోషం అంటే చేకూరుతుందనమాట. అలానే కాకుండా సంతోషం వీరికి ఏంటంటే కనుక చాలా సులభంగా రాదండి. చాలా కష్టపడితే సంతోషం అనేది కలుగుతుంది. అలా ఏంటంటే కనుక వీళ్ళండి ముఖ్యంగా ఎన్నో జీవితంలో అంటే ఎన్నో దెబ్బలు తిని ఎదురు దెబ్బలు తగిలించుకుని వీరి లైఫ్లో గట్టిగా నిలబడ్డారండి. వీరి జీవితంలో ఏంటంటే కనుక కొత్త మార్పులు రాబోతున్నాయి. ధనలాభం కలుగుతుంది. వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా డబ్బు కూడా అంటే ఎదురు చూడనంత డబ్బుని ఇప్పుడు చూడబోతున్నారు. మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదనమాట. మీరు అంటే దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే నెరవేరుతుంది. కొత్త ఇల్లు కట్టుకోవటం కానీ, కొత్త ఇంటి స్థలం కొనుగోలు చేయటం కానీ ఇలాంటివి జరుగుతాయి. కన్యారాశి వారికి ఈ మూడు రోజులు కూడా ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఏంటంటే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందనమాట. కన్యారాశి వారికి ఏంటంటే కనుక కొంచెం అంటే అనారోగ్యం అంటే కనుక గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏంటంటేనండి దంత సమస్యలు కానీ, లేదంటే కనుక బాగా చిగుళ్ళు లాగటం కానీ, లేకపోతే నరాల వీక్నెస్ కానీ, బాగా బాడీ పెయిన్స్ రావటం కానీ ఇలాంటివి జరుగుతాయండి. అలాంటివి రాగానే కొంచెం అలర్ట్ అంటే అలర్ట్ అయిపోండి. మీరు ఇలాంటి ఒకవేళ మీకు వస్తే మీరు వెంటనే వైద్యులను ఏంటంటే కనుక సంప్రదింపులు చేయండి. అలానే ఈ చిన్న చిన్నవి అయితే ఇబ్బంది పెడితే వాటి వల్ల ఏం అంటే పెద్దగా ప్రయోజనం ఉండదు, కానీ చిన్నగా ఉన్నప్పుడే మనం ఏంటంటే కనుక వెళ్ళి చూయించుకుంటే మంచిదనమాట. ఇక ఆ తర్వాత ఈ మూడు రోజులైతే మీకు బాగుంటుందండి, ఇబ్బంది అయితే లేదు, బాగా కలిసి వస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది, అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది అనమాట. ఆ తర్వాత భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, అమ్మనాన్న పరంగా బాగుంటుంది. అమ్మనాన్నకు మంచి పేరుని తీసుకొస్తారు, సంఘంలో మంచి గుర్తింపు, పేరు, గౌరవం లభిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగాల వాళ్లకు బాగా కలిసి వస్తుంది. పెద్ద పెద్ద ప్రాజెక్టుల మీద సైన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నలుగురిలో ఏంటంటే కనుక అంటే నలుగురిలో ఇంకా గౌరవం అనేది పెరుగుతుంది, కానీ మీకు గౌరవం అనేది తగ్గదు. ఇది మాత్రం మీరు బండ గుర్తు పెట్టుకోండి. ఇక తర్వాత ఈ కన్యారాశి పరంగా మనం కనుక గమనించుకున్నట్టయితే ఈ స్త్రీ కారణంగా మీకు కొంచెం మోసం జరుగుతుందండి. ఆ స్త్రీ ఏంటంటే కనుక మీకు తెలిసిన స్త్రీయే, బయటి స్త్రీ అయితే కాదు. ఈ స్త్రీ ఏంటంటే కనుక మీ మీద తాంత్రిక పరిహారాలు చేయించటం కానీ, లేదంటే కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, మిమ్మల్ని అవమానించటం కానీ, నలుగురిలో మిమ్మల్ని అగౌరవపరచటం కానీ, మీ గురించి లేనిపోనివి చెప్పి అంటే మీ సర అంటే మీ యొక్క సర్కిల్లో ఉండే వాళ్ళని మీ నుంచి దూరం చేయటం కానీ చేస్తుందన్నమాట. అందుకే ఈ స్త్రీని దూరం పెట్టండి. ఈ స్త్రీ ఎవరో కాదు, మీకు కావలసిన ఆవిడే, మీకు తెలిసిన ఆవిడే అనమాట. అందుకే ఈ స్త్రీని మీరు దూరం పెడితే మీకు మంచిదనమాట. మంచి ఫలితాలను మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ స్త్రీని దూరం పెట్టండి. ఇటేంటంటే కనుక మన బంధువర్గం నుంచి కావచ్చు, అటు మనకు తెలిసిన స్త్రీ కూడా కావచ్చు. ఎందుకంటే ఈ స్త్రీకి మీరు ఎదగటం ఇష్టం లేదనమాట. ముఖ్యంగా కన్యా రాశి వారు ఎదుగుతున్నారంటే కొంతమందికి అయితే మనసుల్లో కుచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరు ఎదుగుదలను చూస్తే కొంతమంది ఓర్వలేరండి. నిజంగానే వీరు ఎదగకూడదు, వీరు ఎదుగుదల బాగుండకూడదు, ఎప్పుడు వీరు ఇబ్బందుల్లో ఉండాలి, బాధల్లో ఉండాలనుకుంటూ ఉంటారనమాట. అలా ఏంటంటే కనుక కొంతమంది ఏంటంటే కుళ్ళు కుతంత్రాలతో రగిలిపోతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక కన్యారాశి వారి గురించి ఏ న్యూస్ వస్తుందా, ఏ న్యూస్ని స్ప్రెడ్ చేద్దామా, ఎప్పుడు వీరిని ఇబ్బంది పెడతామా, బాధ పెడదామా, ఎప్పుడు అంటే వీళ్ళని ఏడిపిద్దామా, ఎప్పుడు ఏ న్యూస్ని మనము అంటే ఎంజాయ్ చేద్దామా అన్నట్టుగా కొంతమంది ఉంటారనమాట. ఖచ్చితంగా ఇది చాలామంది అనుభవించారు, ఇంకా అనుభవించాల్సిన పరిస్థితి కూడా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు మీ చుట్టుపక్కలే ఉన్నారు. మీతో ఎంత తీయగా మాట్లాడతారో మీ వెనక ఏంటంటే కనుక ముళ్ళుల్లాగా కుచ్చుతూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు ఉన్నారనమాట మీ చుట్టూదా. అలానే కాకుండా ఈ కన్యారాశి వారండి స్వార్థపరులు అయితే కాదండి, చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. మనసులో ఏది పెట్టుకోరండి, ఎవరెన్ని మాటలన్నా కానీ పోనీలే ఆ భగవంతుడు చూస్తాడు అన్నట్టుగా ఏంటంటే కనుక అదేంటంటే భగవంతుడి మీద వేసేసి ఇంకా వదిలేస్తారు. మన శత్రువులు కూడా వచ్చి ఏంటంటే కనుక మాట్లాడితే చక్కగా మాట్లాడతారండి. కన్యారాశి వాళ్ళు అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారనమాట. జాలిగుండే అనమాట అండి, జాలిగుండే ఐస్లాగా కరిగిపోతారండి. ఐస్ ఎలాగైతే కరిగిపోతుందో వీరు కూడా ఏంటంటే కనుక అలా కరిగిపోతూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక మంచి కోరుకుంటారండి, చెడు కోరనమాట. ఎవరిదైనా సరే, నాది కావచ్చు, నీది కావచ్చు, ఎవరిదైనా కావచ్చు, నువ్వు బాగుండాలి, నేను కూడా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో మనం కూడా ఉండాలి అనుకునే రకం ఈ కన్యారాశి వారు. ఇక కన్యారాశి వారి పరంగా చూసుకున్నట్టయితే మీకైతే ఇలా జరుగుతుంది. ఇక్కడ మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇటు శివానుగ్రహం ఎంతైతే ఉంటుందో లక్ష్మీదేవి అనుగ్రహం కూడా అంతే ఉంది. ఇటు శివానుగ్రహం కలిగితే ఎదుగుదల బాగుంటుంది, సంఘంలో గుర్తింపు గౌరవం అనేది లభిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే డబ్బు పరంగా ఉండే సమస్యలు తీరిపోతాయి. ధనం రాక నరకం చూడటం, డబ్బు లేక ఇబ్బంది పడిపోవటం, డబ్బు వచ్చినా కానీ చాలకపోవటం, ఇలా ఉన్నాయి కదండి. అలాంటి సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, మీరు ఒక సోమవారం కానీ లేదంటే ఒక ఆదివారం రోజు కానీ లేకపోతే ఒక మంగళవారం కానీ చూసుకొని మూడు రోజులు కూడా అంటే పది పదకొండు పన్నెండు తేదీలు కదా. కాబట్టి ఏంటంటే కనుక వీలుంటే గుళ్ళో కానీ లేదంటే నార్మల్గా కూడా ఒక ఐదు అరటిపండ్లు తీసుకొని ఏంటంటే కనుక పిల్లలకు దానం చేయండి. అలా దానం చేయటం వల్ల ఇంకా మంచి ఫలితం ఉంటుంది. ఏదైనా సరేనండి, స్థితిగతి బాగాలేదు, కొంచెం గ్రహాలు అనుకూలించట్లేదు, కొంచెం గ్రహస్థితి ఒకవేళ సరిగ్గా లేకపోయినా మనకేంటంటే సరిగ్గా ఉండటానికి అవకాశం ఉంటుంది. దైవానుగ్రహం ఇంకెక్కువగా కలుగుతుంది. శివుడికి దానం చేసే వాళ్ళంటే చాలా ఇష్టం అండి. అందుకే ఏంటంటే కనుక శివానుగ్రహం ఇంకా కలగటానికి అవకాశం ఉంటుంది. లైఫ్లో మీరు ఏంటంటే కనుక ఇంకా ముందుకు వెళ్ళగలుగుతారు. ఆర్థికంగా బాగుంటుంది. ఆరోగ్యపరంగా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పుడు కూడా మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అండి. పిల్లల పరంగా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. బంధువర్గంతో కలుస్తారు, స్నేహితులతో అంటే కలవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక పనుల దగ్గర చక్కగా రాణించడం, ఇబ్బంది అయితే లేదనమాట. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా స్త్రీ పరంగానైతే జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఇబ్బంది అయితే తప్పదనమాట. అదొకటి చూసుకోండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. ఇంకా మీకైతే మంచి జరుగుతుంది. దైవానుగ్రహం కలిగి మీరు దూసుకువెళ్ళే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట.